ఓకే, అందరికి నమస్కారం అని చెప్పు. ఇప్పుడు గట్టిగా అందరికి నమస్కారం అను. ఇట్లా మంచిగా పెట్టు, మంచిగా గట్టిగా అనాలి, వినబడతలేదు.
నమస్కారం.
జై.
ఉదయేషు క్షత్రవపరాజితాస్సో అపనిలయంతాం తన్వనాగాతన్వనాదివ్యయేమ.
ఏమన్నావు? ఇంకా చాలా అంటే కదా, పోదామా? బీజేపీ పోదాం.
అదే ఒక నిమిషం.
జై బీజేపీ అను.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ,
జై మోడీ తాత.
జై మోడీ తాత, జై మోడీ తాత, జై మోడీ తాత, జై మోడీ తాత,
జై జై మోడీ జై మోడీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై అమిత్ షా తాత.
జై తాత,
అమిత్ షా. ఆ.
జై ఈటల,
మళ్ళీ.
జై ఈటల, జై ఈటల.
జై ఈటల, జై ఈటల.
విశ్వకర్మల నుంచి మిగతా వాళ్ళు జరగండి.
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి అయ్యా, పైకి ఎక్కండి. ఇటు సైడ్ తిరగ అక్కడే అన్న, ఇక్కడ చూడాలి. నిలబడతావా అన్న?
లోపలికి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
కానీ మళ్ళా.
ఇదంతా కూడా శుభపరిణామంగా భావిస్తూ రెండే మాటలు, ముహూర్తం దగ్గర పడింది కాబట్టి, కొంత ఆలస్యమైంది కాబట్టి ఇవాళ మాటల కోసం, స్పీచ్ కోసం కాకుండా సిస్టమేటిక్గా సిస్టమేటిక్గా సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అక్కడ ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు వచ్చిండ్రు, సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి అందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కారు కార్యాలయంలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం. రేపు మల్కాజిగిరి గడ్డ మీద ఎగిరే జెండా, కాషాయ జెండా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడవ తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది. ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అంటున్నా, మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజ్గిరి ప్రజానికం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం, ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, ఎప్పుడు ఈటలకు ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. నా ఇరవై రెండు సంవత్సరాల వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను ఫ్రంట్ భాగంలో ఉన్న నా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా అంగన్వాడీ ఆయాలు కావచ్చు, నా ఆశా వర్కర్లు కావచ్చు, నా గ్రామ కార్యదర్శులు కావచ్చు, నా సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, నా ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు, నా విఆర్ఓలు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, నా టీచర్లు కావచ్చు, ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగైనా కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే, ఎక్కడ ఉద్యమాలుంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటల అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాజిగిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం.
एक तरह से ये मिनी इंडिया है
ఇది మల్కాజ్గిరి ఒక రకంగా మినీ ఇండియా లాంటిది.
और जो आपके कैंडिडेट हैं वो लोकप्रिय हैं और बहुत अनुभवी हैं।
ఈటెల రాజేందర్ గారు అదే రకంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఇది జనప్రియమైనటువంటిది.
सात साल वो मंत्री रहे हैं।
సాత్ సాల్ ఏడు సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు.
और।
సభలో రిజర్వేషన్ కావచ్చు, లేక అయోధ్యలో ఐదు వందల సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి మరి నిర్లక్ష్యానికి గురికాబడినటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలను అణగదొక్కినటువంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణం కట్టకుండా మరి ఎప్పుడో మొఘలులు కూలగొట్టినటువంటి ఆ దేవాలయాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి.
రానున్నారు. కాబట్టి వెంటనే అల్పాహారాన్ని స్పీడ్గా కంప్లీట్ చేయాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి తొందర తొందరగా ఈ యొక్క వేదిక ఈ యొక్క సభాస్థలి దగ్గరికి రావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా.